अलाे गवर्नमेंट जीरो गवर्नमेंट वायरल पंद्रह पंद्रे रहा है पंद्रह चंद्रबाब उद्योग ఈరోజు రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీసులో స్పందన కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ గారికి ఆయన లేకపోవటం వల్ల అడిషనల్ కమిషనర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగిందండి ఈ లో ముఖ్యంగా దీని యొక్క ఉద్దేశం ఏంటంటే మన రాజమండ్రి నగరానికి రెండు వేల ఇరవై ఏళ్ళు పుష్కరాలు వస్తున్నాయి కేవలం సంవత్సరాల టైం ఉంది ఈ పుష్కరాలకి కుక్కలు పెడదా పందులు పెడదా కూతులు పెడదా ఉండకూడదని చెప్పి మరి ఏదైతే సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది ప్రజా జీవనం ప్రజలు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో కుక్కలు పందులు గోతులు ఇటువంటివి ఏమి ఉండకుండా చూడమని చెప్పి మొన్ననే సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ రిలీజ్ చేయడం జరిగింది అలాగే చంద్రబాబు నాయుడు గారు ఈ ముస్తువాళ్ళు బాధ ఎక్కువగా ఉంది రాష్ట్రంలో అని చెప్పి ముస్తు వాళ్ళు ఎవరు కూడా అడుక్కోవడానికి వీలు లేదని చెప్పి ఒక జీవో ఆయన కూడా రిలీజ్ చేయడం జరిగింది మరి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చినప్పటికీ అలాగే మన చంద్రబాబు నాయుడు గారు జీవో ఇచ్చినప్పటికీ కూడా ఈ మున్సిపల్ కమిషనర్ గారు కానివ్వండి ఈ మున్సిపల్ ఆఫీసులో స్టాఫ్ కానీ దాన్ని కేర్లెస్ గా తీసి అవసరం పడేస్తున్నారు ఎందుకంటే సుప్రీంకోర్టు ఆర్డర్ లెక్కలేదు ఎలాగే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా గవర్నమెంట్ ఇచ్చిన జీవో కూడా లెక్కలేదు ఎలకే ఈ ఈవేళ రాజమండ్రిలో ఈ మన మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ ఎన్జిఓ హోమ్ దగ్గర నుంచి విశ్వేశ్వరాలయం దగ్గర దాకా కొన్ని వందల మంది ముస్టివాళ్ళు ఉన్నారు ఈ ముస్తోళ్ళని ఎవరిని కూడా వీళ్ళ కంట్రోల్ చేయడానికి ప్రయత్నమే చేయట్లేదు కనీసం వాళ్ళు తీసుకెళ్ళి జీవ కారణ సంఘం రిహాబిటేషన్లో సెంటర్లో పెడతామని ఆలోచన కూడా చేయట్లేదు కొంతమంది వ్యక్తులైతే ఈ ముస్తోళ్ళకి వంద రూపాయలు పలా ప్యాకెట్లు పది ఇరవై ప్యాక్ చేసుకోవటం బట్ట మీద పెట్టుకెళ్ళటం వాళ్ళు పంచి పెట్టడం ఫోటోలు వీడియోలు దిగడం రీల్స్ చేయటం వాట్సాప్లో పెట్టడం ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది వాళ్ళకు ఓ పూటగా నాలుగు ప్యాకెట్లు ఎన్ని తింటాడు అతను ఒకటి తింటాడు మిగతా మూడు గోదావరిలో పాడేస్తాడు గోదావరి పొల్యూషన్ అయిపోతుంది అది ఎవడ పట్టించుకోవట్లేదు ఆ పంచిపెట్టి వాడు పట్టించుకోవట్లేదు మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు కూడా పట్టించుకోకుండా గోదావరి పొల్యూషన్ పెంచేస్తున్నారు అదేవిధంగా ఈ రాజమండ్రి నగరంలో మా వీధిలో ఉండే సాయంత్రం పత్తి తర్వాత నేను వెళ్ళండి ఎందుకంటే ఇరవై కుక్కలు పడతాయి కూడా అది గురించి కుక్కల బాధ పడలేక తొమ్మిది దుకాణం మూసి పడుకుంటుంది అలాగా రాజమండ్రి టౌన్ అంతా కూడా కుక్కలు పెడుతుంది అలాగే కోతులు రాజేంద్ర నగర్ లో మనకు తెలిసిన వాళ్ళు ఇంటి దగ్గర కోతు వచ్చి బ్రిడ్జ్ ఓపెన్ చేసి ఫ్రిడ్జ్లో వెళ్ళి చంద్రవందలు చేసి ఆపిలెట్టుకెళ్ళిపోతాం ఇంత దారుణమైన పరిస్థితిలో ఈవేళ కోతులు కుక్కలో ఉంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది జనావాసాల్లో కోతులు పందులు ఆవులు అలాగే కుక్కలో ఏవి లేకుండా కంట్రోల్ చేయమని చెప్పి సుప్రీంకోర్టు ఆర్డర్ ఇస్తే కోర్టు ఆర్డర్ కూడా బేవఖాతరు చేస్తారు సుప్రీం సుప్రీంకోర్టు ఆర్డర్ పనికిరాదు చంద్రబాబు ఇచ్చిన జీవో పనికిరాదు అసలు ఏం చేస్తున్నారు అసలు ఈ రాజమండ్రి ప్రజలందరూ కూడా అనుకునేది ఒకటే వీళ్ళ వల్ల పుస్తకరాలు కావు ఈ కమిషనర్ వీళ్ళ పుస్తకాలని సక్రమంగా జరపలేరు వీళ్ళు వేస్ట్ అనుకుంటారు అటువంటి పరిస్థితుల్లో మరి కమిషనర్ గారు తక్షణం ఈ ఇమ్మీడియట్గా మరి యాక్షన్లోకి వెళ్ళాలి నా దగ్గర ఒక వీడియో ఉందంటే కమిషనర్ గారు ఒక డ్రైవ్ పెట్టాడు పుస్తకాలందరికి తీసుకెళ్ళి అంటే చూపెడతానండి ఇది ందరూ తీసుకెళ్ళి చెప్పి పోలీసు ఎస్బీ ఆఫీస్కి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు ఎంక్వైరీ చేసి మీరు ఏ ఊరు నుంచి వచ్చారు మీ పిల్లలు ఎక్కడ ఉన్నారు చెప్పి వాళ్ళు ఛార్జీలు తీసి కానిస్టేబుల్ ఇచ్చి వాళ్ళ ఊరిలో పిల్లలకే వాళ్ళ తాలూకా వాళ్ళకి అబ్జెక్ట్ పెట్టారు అలా మొత్తం మించి ఆల్మోస్ట్ మోర్ దెన్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళకి అబ్జెప్ చేయడం జరిగింది కానీ మన రాజమండ్రిలో మన ఎస్పీ గారు కానీ కలెక్టర్ గారు కానీ ఏం చేయట్లేదు ఇలా ముచ్చు ముస్ట్ ప్రాసెస్ ప్రోత్సహిస్తున్నారు ఎవడైతే ముత్తోళ్ళకి పది ప్యాకెట్లు పట్టుకొచ్చి చెప్తాడో దానికి పోలీస్ ఎస్బీఐ ఆఫీసులో వాళ్ళు కూడా వచ్చి ప్యాకెట్లు పంచి పెడుతున్నారు అది అర్థం కాని విషయం ఒకవైపు ఏమో గవర్నమెంట్ జీవో ఇచ్చి ముస్టివాళ్ళు బ్యాన్ చేయమంటే ఇంకో వైపు నుంచి ఎస్బీఐ ఆఫీసులో టాప్ ర్యాంక్లో ఉన్న వాళ్ళు వచ్చి ఆ ప్యాకెట్లు పంచి పెడతారు వాళ్ళు ఎదుర్కొంటే ముస్టోళ్ళు బాదార్లో పాడేస్తారు ఇటువంటి పరిస్థితుల్లో రాజమండ్రిలో మరి కమిషనర్ మనకు అవసరం అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా ఎందుకంటే గవర్నమెంట్ ఆర్డర్స్ జీవోలు బేవఖాత్ర చేసి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఆ మేడం ఒక ఆడ అడుగుతుంది స్టేజ్ మీద అక్కడ చెప్పండి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఆర్డర్స్ మాకు రాలేదండి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఆర్డర్స్ ఇలా వస్తాయా చాడు ఎలా మాట్లాడుతున్నారు అర్థం సుప్రీంకోర్టు నుంచి మాకు ఇంకా ఏం ఆర్డర్స్ రాలేదండి ఆన్లైన్లో ఉంటాయి అదే అలాగే తెలీదు సుప్రీంకోర్టు జడ్జిలు ఏ జడ్జిమెంట్ ఇచ్చేదో ఆన్లైన్లో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ రిగార్డింగ్ డాక్స్ అంటే ఫిక్స్ అని చెప్పి కొడితే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అది కూడా వాళ్ళకి తెలీదు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ వీళ్ళకి ఆర్డర్ పంపాలంట అది సుప్రీంకోర్టు చీఫ్ చేసి ఎలాంటి వీళ్ళకి ఆర్డర్ పంపుతాడా ఏంటి అది అర్థం కాని విషయాలు వీళ్ళ ఈ బ్యాచ్ పెట్టుకునే నాకైతే వీళ్ళ కార్పొరేషన్లో వీళ్ళు మన పుస్తకాలు సక్రమంగా జరుగుతారనే ఆలోచన నాకు కానీ రాజమండ్రి ప్రజలకు ఎవరికి కూడా లేదు ఈ కమి ఎటువంటి కమిషనర్లు మన రాజమండ్రి నగరానికి అవసరం అని చెప్పి నేను ప్రభుత్వాన్ని విశ్లిస్తున్నాను మీరు ఆలోచించడం ఒక సమర్థవంతమైన వాళ్ళని అన్ని కష్టగా చేయగలిగిన వాళ్ళని కమిషనర్గా పెడితే పుస్తకాలు సక్రమంగా జరుగుతాయి లేకపోతే పోయిన పుస్తకాలు జరిగినట్టు ఇరవై ఏడు డబల్ అవుతుంది యాభై నాలుగు అవుతుంది లేకపోతే ఇంకెంత అవుతుందో ఈ ముస్తివాళ్ళలోనే మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ గంజాయి బ్యాచ్ ఉన్నారు మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్లో మళ్ళీ కట్ల దొంగదనాలు వాళ్ళు ఉన్నారు వీళ్ళందరూ కూడా ఉన్నారు ఈ ముస్టివల్ బ్యాచ్లు మరి వీళ్ళందరినీ కంట్రోల్ చేయకపోతే మీరు ఏ రకంగా పుస్తకాలు చేస్తారని చెప్పి ప్రశ్నిస్తూ దీని మీద తగు చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కోటం